సింగరేణిలో కార్మికుల తిరస్కరణకు గురైన హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ ఉనికి కోసం ఏఐటియుసిపై విమర్శలు చేయడం సరైంది కాదని, కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని, కార్మికుల సమస్యలను పరిష్కరించడం లేదని గుర్తింపు సంఘం ఏఐటియుసిపై హెచ్ఎంఎస్ విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు పేర్కొన్నారు. మంగళవారం గోదావరి ఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటియుసి ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. ఈ సమావేశంలో ఏఐటియుసి ప్రజా సంఘాల నాయకులు ఎంజే గౌసు, సూర్య, ప్రీతం, సిరిసిల్ల మల్లేష్, చేప్యాల మహేందర్ రావు, పడాల కనకరాజు, బూడిద మల్లేష్, యజ్ఞ రాజయ్య, జనగాం జగదీశ్వర్, నవీన్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సీతారామయ్య 6 నెలలు అమెరికా పోయిండు, మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన అన్నాడు. మేము గతంలో చాలాసార్లు చెప్పినాం, ఎన్ని తీర్ల మాట్లాడాను అన్ని తీర్ల మాట్లాడినాం, కానీ నీ మనసు మారతలేదు, నువ్వు మారతలేవు. ఆఫీసే వెలవెలవైంది, నీ దగ్గర క్యాడర్ లేదు, ఏమి లేదు, అనవసరమైన మాట్లాడకు. మాట్లాడితే ఇంకొకసారి ఏఐటీసీ మీద ఆధారాలు లేని అనవసరమైన విమర్శ చేస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా ఎదుర్కొంటుంది. ఈసారి ఎన్నోసార్లు నిన్ను వదిలేసిన, ఎందుకంటే ఒక జాతీయ యూనియన్ నాయకుడు అని చాలా ఎందుకులే అని చెప్పి యూనియన్ యూనియన్ కొట్లాడుకుంటే మనం పలసపడదామన్న ఉద్దేశంతో, మర్యాద పోతుందన్న ఉద్దేశంతో మాట్లాడినా. గెలిచిన సంఘం కూర్చోకపోతే నువ్వు కూర్చుంటావా? వచ్చి 100 ఓట్లు రాలేను నువ్వు వచ్చి కూర్చుంటావా? సింగరేణి మీద ఇవాళ మేము లీగల్గా పెడుతున్నాం కార్మిక హక్కుల మీద, ఏదో అది మాట్లాడలేదు, ఇది మాట్లాడలేదు, ఇది మాట్లాడలేదు, ఒకసారి గెలిపిస్తే నువ్వేం పీకినవో తెలిసింది, కార్మికులు ముడి అనేది ఇంటికి పంపారు, ఇక మేము అన్ని పెట్టినాం ఆధారాలతో అన్నది. ఏం మాట్లాడాలి, కార్మికులకు ఏం రావాలని ఇక పెట్టినాం. నువ్వు తెలుసా, నువ్వు నీకే తెలుసా చట్టాల విషయంలో మాకు నేర్పుతావు పోయి పోయి. కాబట్టి ఇంకొకసారి కనుక అనవసరమైన ఆరోపణలు చేస్తే మాత్రం తీవ్రంగా ఖండిస్తాను, తగిన ఇది చెల్లించవలసి వస్తుంది అని చెప్పి ఇంకొకసారి మర్యాదపూర్వకంగా చెప్తాను. మానుకో, ఇంకనైనా మానుకొని కలిసి పనిచేద్దామన్న ఉద్దేశంతో రావాలి తప్ప ఇంకొకసారి కనుక ఇస్తే చాలా తీవ్రంగా ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జిఎం గారితో మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? ఇవన్నీ కూడా మేము మీకు వెసులుబాటు ఇస్తా అంటే నువ్వు ఈ రకంగా మాట్లాడినట్టయితే మరి నీకు తగిన స్వాస్థ్యం కూడా చెప్పవలసి ఉంటుంది. అది కార్మికులే చెప్తారు అని నీకు తెలియపరుస్తూ ఇంకొకసారి మా అధ్యక్షుల మీద కానీ మా ఏఐటీసీ మీద కానీ నువ్వు ఏదైనా ఉంటే కార్మికులకు ఒక మంచి పని చేస్తారంటే అది చేసుకో. నువ్వు బాయి బాట చేస్తావా, బజార్ బాట చేస్తావా, నువ్వు ఏ బాట చేసుకుంటావో చేసుకో. కానీ ఇలాంటి అడపదొడప మాటలు, అడ్డగోలు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదు, ఊకుండేది లేదని మరొక మారు రియాజ్ అహ్మద్కు హెచ్ఎంఎస్ నాయకునికి హెచ్చరిస్తా ఉన్నాం.
ఏరియాలో కానీ కార్పొరేట్ స్థాయిలో కానీ నిర్మాణాత్మక సమావేశాలు జరగలేదు. కానీ ఏఐటీసీ గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత ఏరియాలో కార్పొరేట్ స్థాయిలో స్ట్రక్చర్ మీటింగ్ల ద్వారా కార్మిక సమస్యల్ని యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారానికి పాటుపడుతున్నది ఏఐటీసీ. 100 సంవత్సరాల చరిత్ర కలిగి ఈ దేశంలో, అలాగే సింగరేణిలో 80 ఏళ్ళు దాటినటువంటి మహత్తరమైనటువంటి కార్మిక సంఘం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. సంఘాలు ఉంటాయి, ఎన్నో సంఘాలు ఉంటాయి, హెచ్ఎంఎస్, సిఐటియు, లేదా రకరకాల సంఘాలు. కాబట్టి ఎన్నికలు పెట్టింది ఎందుకు? ఎన్నికలు గెలిచిన తర్వాత గుర్తింపు సంఘాన్ని కూడా గుర్తింపు లేకుండా చేయడం అనేది యాజమాన్యం తప్పు. సింగరేణి యాజమాన్యం కూడా తన పద్ధతిని మార్చుకోవాలి, భవిష్యత్తులో ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పి యాజమాన్యాన్ని కూడా హెచ్చరిక చేస్తున్నాం.